సినిమా చూపించాలా?
IP 2024 Telangana రాష్ట్రం యొక్క రిజల్ట్స్ ఈరోజు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా సాస్పేట్ పట్టణంలోని ఉజ్వల జూనియర్ కళాశాల విద్యార్థులు ఎంపీసీ, బైపీసీ, సిఈసి మూడు గ్రూప్లలో కూడా టౌన్ ఫస్ట్, సెకండ్ ర్యాంకులు సాధించడం జరిగింది. మరియు సీనియర్ ఎంపీసీలో కూడా వైష్ణవి అనే అమ్మాయి 1000 మార్క్స్ గాను 983 మార్క్స్ సాధించి టౌన్లో మొదటి ర్యాంక్ సాధించడం జరిగింది. మరి విద్యార్థులకు అందరికీ కళాశాల తరపున మరియు యాజమాన్యం తరపున, మా అధ్యాపక బృందం తరపున మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థులను అందరినీ కూడా శాల్వాలతోటి సత్కరించడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఎంపీసీలో గత 15 సంవత్సరాలుగా ఉజ్వల జూనియర్ కళాశాల విద్యార్థులే టౌన్ మొదటి, సెకండ్ ర్యాంకులు సాధించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 470కి గాను 452 మార్క్స్ మోమినా బేగం సాధించడం జరిగింది. దీంతో పాటుగా బైపీసీ ఫస్ట్ ఇయర్లో మునుపెన్నడూ లేని లేని విధంగా సాస్పేట్ పట్టణం నుండి అవుట్ ఆఫ్ 440 మార్క్స్ గాను 435 మార్క్స్ నేహా ఫిర్దోస్కి రావడం జరిగింది. మరి ఈ అమ్మాయి టౌన్ ఫస్టే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో నాలుగో ర్యాంకును సాధించడం జరిగింది. మరి ఇట్టి ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మరియు వాళ్ళకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించిన వారి తల్లిదండ్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా వారి యొక్క ప్రోత్సాహం వాళ్ళపైన ఉంచాలని, మరి భవిష్యత్తులో వాళ్ళను ఉన్నత చదువులు చదివించాలని మనసారా కోరుకుంటూ, రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మా విద్యార్థులందరూ కూడా మంచి ఫలితాలు సాధించి, అత్యుత్తమ ర్యాంకులు సాధించి టాప్ 5 కాలేజీలలో సీట్లు పొందాలని ఆశిస్తున్నాను.
Vaishnavi and I have completed my second year and I secured 983 out of 1000 from MPC group. On this special occasion, I would like to thank all our lecturers for always believing me and for the great encouragement, support and guidance. Thank you for giving this opportunity. Thank you.